హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ దాసరి. హాయ్, అందరూ బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీకు ముఖ్యంగా చెప్పొచ్చేది ఏంటంటే, నేను palm-oil తోటలో ఉన్నానండి. palm-oil తోట అంటే ఇక్కడ బాగాను palm-oil తోటకి పెద్ద గొట్టు అవుతుందండి, పంటకాలు బూది. ఆ గొట్టు నిండాను పిచ్చి పిచ్చి మొక్కలు ఒక రెండు సంవత్సరాలుగా శుభ్రం చేయట్లేదు. అది ఇప్పుడు శుభ్రం చేయదలుచుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకు అంటే palm-oil తోట చూడండి, మీకు బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తుంది, ఈ బారు బారు నీడ అయిపోయింది అనమాట. అంటే ఆ చెట్లు పెద్దవి అయిపోయి వాటి నీడ వచ్చి వీటి మీద పడడం వల్ల ఇవి కాపు ఈల్డింగ్ సరిగ్గా రావట్లేదు అనమాట. కనుక వాటిని మనం శుభ్రం చేసుకుంటే చక్కగా ఎండ తగిలి మంచి ఈల్డింగ్ రావడానికి, గెలలు దిగి పొత్తులు దిగి చక్కగాను గెలలు బాగా తయారయ్యి ఈల్డింగ్ రావడానికి ఒక ఆస్కారం ఉంటుంది అనమాట. కనుక ఫ్రెండ్స్, మనం ఏదైనా సరే శుభ్రం చేసుకోవాలి. మా నాన్నగారు వృద్ధాప్యంలో ఉన్నా కూడాను పాపం పొద్దున్నుంచి మొదలెడితే సాయంత్రం ఐదింటి దాకా కూడా చాలా కష్టపడి శుభ్రం చేసేవారు. ఆయన వదిలేసిన తర్వాత నేను కూలోళ్ళని ఇటు కొన్నాళ్ళు చేయించాను, కానీ వాళ్ళు రా చేయట్లేదండి. ఇప్పుడు దగ్గర దగ్గర ఒక పదిహేను రోజుల నుంచి ఇరవై రోజుల నుంచి మా తెలిసిన కూలీలను అడుగుతుంటే అదిగో వస్తాను ఇదిగో వస్తాను అంటున్నారు, కానీ ఎవరో రావట్లేదండి. ఒకడైతే కాంట్రాక్ట్కి ఒక ఇరవై వేలు కాంట్రాక్ట్కి ఇచ్చేయి, ఒక పదివేలు కాంట్రాక్ట్కి ఇయ్యి, లేకపోతే ఐదు వేలు కాంట్రాక్ట్కి అని ఇలాంటి బేరసారాలు ప్రతి పనికి కాంట్రాక్ట్ పద్ధతిలో బేరసారాలు ఆడుతున్నారండి. కాంట్రాక్ట్కి ఇస్తే ఏమవుద్ది, వాడికి తొందరగా తెమించేసుకుని ఇది వదిలించుకెళ్ళిపోతే ఏదో గాడిద మొఖాన్ని బూడిద పామినట్టు వదిలించుకెళ్ళిపోతే ఆడు ఇంకో కాంట్రాక్ట్ తీసుకోవచ్చు కదా, తొందరగా అయిపోద్ది కదా, కాంట్రాక్ట్ పని మనకి ఇంత లంసంగా ఇచ్చేస్తాడు కదా అని వాళ్ళ ప్లాన్ అండి. కానీ కాంట్రాక్ట్కి ఇవ్వడం కాదండి. ఎందుకు, మనం తినేసేసి మనం టయానికి రాము, ఇంటికాడ కూర్చుని తినేసేసి కొవ్వు పెంచుకోవడం తప్ప ఇంకోటి ఏమీ లేదు. మనం ఒళ్ళు ఉంచుదాం, కొంత మనకి ఫిజికల్ ఎక్సర్సైజ్ అవుద్ది అని చెప్పేసి నేనే దిగి చేసుకుంటున్నానండి. అది ఎలా ఉండేది, ఎలా చేస్తున్నానో రోజు కోత కోత చేస్తున్నానండి. ఒకసారి మీరే చూడండి ఫ్రెండ్స్, చూడండి ఈ మొక్కలు ఎలా ఉన్నాయో. ఎంత ఒక చూడండి, ఒక కట్టవ మాదిరిగా ఒక అడవి మాదిరిగా తయారైపోయింది. వీటంతను రోజు కొంచెం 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 కొంచెంగా పని చేసుకుంటూ వస్తున్నాను. చూడండి ఎలా శుభ్రం చేశానంటే, ఇదిగోండి గొట్టు ఎలా ఉంది, గొట్టు చూడండి, ఇదిగోండి. ఈ విధంగా మొదలుపెట్టి ఇంకా ముందు చాలా ఉంది. సో ఈ విధంగా టేకు చెట్టు ఎక్కి, ఇదిగోండి టేకు చెట్టు నిచ్చెనేసాను చూసారా. టేకు చెట్టు ఎక్కి ఎక్కడ దాకా ఎక్కాను, అలా పైదాకా ఎక్కి సుత్తగా సుత్తను ఒక కొమ్మ వదిలేసాను అనమాట. ఎందుకంటే చెట్టును చంపకూడదు కదండి. ఇంకా దీ అంటే ఆ పొలవలన్నీ నరికేసిన పొలవలన్నీ కూడా చక్కగాను ఇది ఎండ తగిలి అది కూడా దానికి మంచి బలం చేకూరి ఇంకా పైకి సాగు ఉంటుంది. ఇది టేకు మొక్క అనమాట. ఈ విధంగా ఇదంతా ఖాళీ అయింది చూసారా. ఇప్పుడు ఆ మొక్కలు చూడండి ఎలా ఎండ తగులుతుందో. వెనకాల ఉన్న మొక్కలు నరికేస్తే ఇలా వస్తుంది అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, రైతుల కష్టాలు ఎంత వర్ణనాతీతంగా ఉంటాయంటే, ఉదాహరణకి ఇదిగోండి, కౌలుకు తీసుకున్న రైతైనా సొంత భూమి కలోడైనా ఎవడైనా సరే కూలోడు పాలోడు రాకపోతే ఏం చేస్తారండి? ఏమీ చేయలేరు. ఎందుకంటే రైతుకు తప్పదు. రైతు ఎంత కష్టపడి పండిస్తాడో అది ఆ కష్టం ప్రజలకు తెలియదండి, తినేవాడికి తెలీదు ఏమండి, పండించేవాడికే తెలుసు. ఎందుకంటే డబ్బులు పెట్టి ఒక వస్తువుని కొనుక్కుంటున్నాను కదా అనుకుంటాడు, అంతవరకు ఆలోచిస్తాడు. కానీ రైతుకి దెబ్బ ఆడేది ఎక్కడ అనుకుంటున్నారు? మధ్యలో బ్రోకర్ దగ్గర. బ్రోకరు మార్కెట్ రేట్ అని చెప్పేసి అది చెప్పి ఇది చెప్పి మార్కెట్ ఒకసారి రేటు పెరిగిపోతేని దాన్ని ఎలా తగ్గించాలి, ఆ పైన మబ్బులు ఎట్టేసి వర్షం కురిసేద్ది అలాగే అలాగని చెప్పేసి. అంటే ఈ not only palm oil, వేరే పంట ఏదైనా కూడా, ఏ పంటలైనా లేకపోతే అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి ఈ తెగుళ్ళు ఉన్నాయి ఆ తెగుళ్ళు ఉన్నాయని చెప్పేసి అది అలా ఉంది ఆ మచ్చ ఉంది ఈ మచ్చ ఉంది అని చెప్పి రకరకాలుగా రైతుల దగ్గర బుకాయించి అన్యాక్రాంతంగా దుబ్బేస్తారండి. రై గిట్టుబాటు ధర ఇవ్వకుండాను దుబ్బేసి వాళ్ళు ఇచ్చేసుకుంటూ ఉంటారు. బాగుపడేవాడు ఎవడంటే మధ్యలో ఉన్న బ్రోకరేనండి. ఆయ్ రైతు బాగుపడ్డం, ఆ అవతల కొనుక్కున్న వినియోగదారుడు లెక్క అవసరం లేదు, వినియోగదారుడికి రైతు కష్టం అనేది అవసరం లేదు. సో నవేడేస్ ఇలా జరుగుతుందండి. ఇది నవేడేస్ కాదు, ఎప్పటి నుంచో పరంపర కొనసాగుతూ వస్తుంది. రైతే మోసపోతాడు ఎప్పుడైనా. కనుక ఫ్రెండ్స్, ఏదో కష్టపడి చేసుకుంటున్నాము, చిన్న చిన్న మాకు తెలిసినట్టు ఏదో వీడియోలు చేస్తున్నాము. కొంచెం లైక్ చేసి, కామెంట్ రాసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఏదో మీ మోటివేషన్ తోటి అలా సరదాగా ఒక ఎంటర్టైన్మెంట్ మాకు కూడా ఏదో మేము చేస్తున్నాం అనే ఫీలింగ్ అనమాట. ఉంటాను friends, thank you, bye bye.